చోడ చక్రపాణి గారి మేనల్ని. ఇక్కడ నేను పుట్టి పెరిగాక అందరితో, నా వయసు ఉన్న వాళ్ళందరితో చిన్నప్పుడంతా ఈ వీధుల్లోనే ప్రత్తిపాడులోనే తిరిగాను. 9th class వరకు చదివాను. నాకు ఈ ఊరంటే చాలా ఇష్టం, ఎందుకంటే పుట్టింది పెరిగింది, మా అందరు చుట్టాలు కూడా ఇక్కడ అందరూ ఉన్నారు. అంటే ఊరు నుంచి వెళ్ళిపోయినా నేను ఆ ఊరు మన ఊరికి ఏదైనా చెయ్యాలి అన్నది నా కాన్సెప్ట్. మా ఫ్రెండ్స్ కూడా చాలామంది ఉన్నారు, గణేష్, వీరబాబు, అందరూ మా వాళ్ళందరూ. సరిగ్గా కొంచెం ఉండటం లేదు కానీ మాకు అందరూ ఈసారి మాత్రం చిన్నప్పుడు అందరూ మేమందరం గ్రంథాలయం లైబ్రరీలో చదువుకునే వాళ్ళం అండి. ఈ రోజున లైబ్రరీ లేదు మన ఊర్లోని. అది మన ఊర్లో పెద్దలందరి సహకారంతో ఆ గ్రంథాలయాన్ని మళ్ళీ పునరుద్ధరించడానికి అని నిర్ణయించుకున్నాం. మన Sana Satish Babu Foundation ద్వారా. నాకు లైబ్రరీ ఎలాగన్నా ఊరికి ఉండాలండి కంపల్సరీ. మన ఊర్లో ఏ అవసరం అన్నా నేను చేస్తాను, కానీ ముందు మాత్రం లైబ్రరీ మన పెద్దలందరి సహకారంతో ఆ స్థలం కానీ ఉంటే మాత్రం నేను నిర్మిస్తాను. మన వాళ్ళందరూ దీని సాయానికి మా ఊరందరూ అందరూ మనకి నాకు సహకరించాలి, మన ఊరు అందరికీ బాగుండాలని నేను కోరుకుంటున్నాను. మన ఊర్లో ఏ అవసరం ఉన్నా మనకి ఏది సంబంధించిన మన చారిటబుల్ ట్రస్ట్ తరఫున తప్పకుండా చేస్తాను. Thank you అండి.